ప్రియులారా, మరి ఈ యొక్క సమయంలో ఆరాధన ప్రారంభమవుతుంది కనుక ప్రార్థనతో ఈ యొక్క ఆరాధన ప్రారంభించుకుందాం. కృపాసత్య సంపూర్ణమైనటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ సాయంకాల సమయంలో ప్రభువా, నీ సన్నిధానంలో కూడుకొని నిన్ను స్తుతించుటకు, నిన్ను ఆరాధించుటకు మీరు ఇచ్చినటువంటి ధన్యతను బట్టి నీకు వందనాలు ప్రభువా. మరి యొక్క సమయంలో ఆరాధన ప్రారంభించుకొనుచుండగా చక్కని స్వరాలను ఎత్తి నిన్ను కొనియాడే కృప దయచేయండి. నిన్ను స్తుతించే భాగ్యము దయచేయండి ప్రభువా. వస్తున్న ప్రతి ఒక్కరు ప్రభువా, మరి సంతోషంతోనూ ఆనందంతోనూ నిన్ను స్తుతించి ఆరాధించే భాగ్యము దయచేయండి. నిన్ను స్తుతించి ఘనపరిచే కృప దయచేయండి. అయ్యా, మరి ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించే భాగ్యము దయచేయండి. ఆత్మస్వరూపుడా, నీకు వందనాలు ప్రభువా. ఈ యొక్క సబ్బత్ దిన ప్రారంభంలో మేమందరం ఉంటుండగా చక్కని మీ కృప, మీ కాపుదలను అనుగ్రహించి ప్రభువా, నీ సావాసంలో ఉంటున్నటువంటి ప్రతి బిడ్డలు మీరు దీవించి ఆశీర్వదించండి. వింటున్న ప్రతి ఒక్కరికి రక్షణలోకి నడిపించండి. అనేకులు నీ సువార్తమానమును బట్టి ప్రభువా, ఈ దినాన నిన్ను స్తుతించి ఆరాధించే యోగ్యత మీరు దయచేయండి ప్రభువా. ఈ యొక్క సమయంలో ఎందరైతే ప్రభువా మరి నీ సన్నిధానంలో నిన్ను స్తుతిస్తుంటున్నారో అటు బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించండి. పరిశుద్ధుడా, మరి యొక్క దినాన అయా మరి విశ్రాంతి దినం ప్రారంభంలో మేమందరం ఉండినట్టుండగా ప్రభువా, చక్కని మీ కృపను అనుగ్రహిస్తున్న విధానం బట్టి వందనాలు. తల వంచినటువంటి బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించండి. ప్రార్థిస్తున్నటువంటి బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించండి. నీ కృపచేత ప్రభువా మరి నీ సన్నిధానంలో నిన్ను మొరపెట్టుకొని నీ యొక్క ఆత్మీయమైనటువంటి మేలు పొందుకునే కృప దయచేయమని, గోట్లపల్లి గ్రామంలో ప్రభువా మరి నూతన కార్యములు జరిగించమని, ప్రతి విషయంలోనూ ప్రభువా మరి సావాసంలోనూ ఆత్మీయతలోను నిరంతరము అనేకులలో నిన్ను స్తుతించే విషయంలోను, నిన్ను ఘనపరిచే విషయంలోను ప్రభువా, ప్రతి బిడ్డలకు నూతన సావాసమును దయచేసి నీ సన్నిధానంలో ఉండి నిన్ను స్తుతించి ఆరాధించి నూతనమైన ఆత్మీయ మేలులు పొందుకునే కృప దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. పాట పాడుతూ దేవుని స్తుతిద్దాం. మైక్ తీసుకున్నాం.
హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదా. హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదా. ఎల్లా వేళల యందును నిన్ను పూజించి కీర్తింతును ప్రభువా, నిన్ను నేను కొనియాడేదా. హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదా. వాగ్దానములన్నీ నెరవేర్చువాడవు నీవే, వాగ్దానములన్నీ నెరవేర్చువాడవు నీవే. నమ్మకమైన దేవా, నువ్వు పూజించి కొనియాడే ఆ ప్రభువా, నిన్ను నేను కొనియాడేదా. హల్లెలూయా పాడేదా, ప్రభు నింను కొనియాడేదా. ఎందరో నిన్ను చూచిరో వారికి వెలుగు కలిగెన్, ఎందరో నిన్ను చూచిరో వారికి వెలుగు కలిగెన్. ప్రభువా, నీ వెలుగు ఉంది తిని, నా జ్యోతి నీవే ప్రభు. ప్రభువా, నిన్ను నేను కొనియాడేదా. హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదా. హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదా. హల్లెలూయా.
రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా,
ఆరాధిస్తూ బ్రతికేస్తాను. రాజా నీ సన్నిధిలో నుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేన ఉండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేనయ్యా. సన్నిధానములో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకునే విలువైన అవకాశం. నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకునే విలువైన అవకాశం. కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును.
నీవే రాకపోతే నేనేమైపోదును,
నీవే రాకపోతే నేనేమైపోదును. నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా. నీ సన్నిధి నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాత్రి పోరు నన్ను విసిగించిన, మనుషులెల్లారు నన్ను తప్పు పట్టినా,
ఒంటరి పోరు
నన్ను విసిగించిన, మనుషులెల్లారు నన్ను తప్పు పట్టినా, ఒంటరి వాడే 1000 మంది అన్నా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా. రాజా నీ సన్నిధిలో ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతకానయ్యా.
రాజా
నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా.
హల్లెలూయా.
హల్లెలూయా. మరొక పాట పాడుతూ దేవుని స్తుతిద్దాం.